బ్రేకింగ్ న్యూస్: రైతు నుంచి రూ. యాభై వేలు లంచం తీసుకున్న తహసీల్దార్, సర్వేయర్. రంగారెడ్డి జిల్లా ఆమన్గల్ తహసీల్దార్ కార్యాలయంలో ఏసీబీ అధికారుల దాడులు. రైతు పాసు బుక్కులో జెండర్ కరెక్షన్ కోసం డబ్బులు డిమాండ్ చేసిన తహసీల్దార్ సిహెచ్ లలిత, సర్వేయర్ రవి. రైతు నుంచి గతంలోనే రూ. యాభై వేలు లంచం తీసుకున్న తహసీల్దార్, సర్వేయర్. మళ్లీ లక్ష రూపాయలు కావాలని రైతు వద్ద డిమాండ్ చేసిన తహసీల్దార్, సర్వేయర్. ఏసీబీని ఆశ్రయించిన బాధితుడు. లంచం డిమాండ్ నిర్ధారణ కావడంతో ఇద్దరిని అదుపులోకి తీసుకున్న ఏసీబీ అధికారులు.
అందరికీ నమస్తే. సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు పోరాట కమిటీ ఆధ్వర్యంలో సమాచార హక్కు చట్టం ద్వారా ప్రజలకు ఉపయోగపడే సమాచారాన్ని ఏ విధంగా సేకరి స్వీకరించాలా ఆ అంశాలపైన ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మీ ముందు తీసుకొస్తున్నాం. సమాచార హక్కు చట్టం కోసం పనిచేస్తున్న మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఈ లింకును అందరికీ షేర్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారం తెలుసుకోవడానికి నోటిఫికేషన్ ఆన్ చేసి ఉంచండి. ఈ లింకును అందరికీ షేర్ చేయండి. ముఖ్యంగా సమాచార హక్కు చట్టం ద్వారా ప్రజలకు ఉపయోగపడే ప్రజా ప్రయోజన దరఖాస్తులను మండల కార్యాలయంలో కానీ జిల్లా కార్యాలయంలో కానీ మనం నేరుగా దరఖాస్తు చేయవచ్చు. ఈ దరఖాస్తు కోసం గ్రామ